మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్, మళ్ళా సింగిల్.
పైప్ చేస్తే నీళ్ళు
ఎండాకాలం ఇంకుంటుంది.
చింతలమానేపల్లి మండలంలోని ప్రధాన రహదారి కర్జెల్లి నుంచి గూడెం వరకు ఉన్న 17 కిలోమీటర్ల రహదారిని ఆర్అండ్బి అధికారులు డిఈ గారు లక్ష్మీనారాయణ గారు ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఇటీవలే టెండర్లు ప్రక్రియ కూడా ముగిసింది. కోటిన్నర రూపాయలతోటి ఈ రహదారి మరమ్మత్తు కార్యక్రమాలు కూడా చేపట్టను. మహారాష్ట్రకు అనుసంధానం ఏర్పడడంతో హెవీ వెహికల్స్ 50-60 టన్నుల బండ్లు కూడా ఈ ప్రాంతం మీద నుంచి పోవడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. దాన్ని కూడా ఎట్లా కట్టడి చేయాలని ఆర్టీఏ అధికారులతో కూడా మాట్లాడతాం. త్వరలోనే ఈ రహదారి మరమ్మతులతో పాటు పూర్తి స్థాయి డాంబర్ రోడ్ నిర్మాణం కోసం కూడా కృషి చేస్తాం. ఇది ఒక్కటే కాకుండా మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని ఫారెస్ట్ పర్మిషన్లతోటి రోడ్లు ఆగిపోయి ఉన్నాయి. ఇప్పటికే మన పంచాయతీరాజ్ రోడ్లకు టెండర్లు నిర్వహించడం జరిగింది. కర్జెల్లి నుంచి గంగాపూర్ వరకు, తర్వాత గిన్నెలేటి నుంచి రవీంద్రనగర్ వరకు, తదితర మళ్ళీ కౌటాల నుంచి తుమ్మిడిహెట్టి వరకు ఇవన్నీ టెండర్ల ప్రక్రియ ముగిసింది. కొంత వాతావరణం అనుకూలించగానే పూర్తి స్థాయిలో పనులు కూడా మొదలు పెడతాం.